Hello people, welcome to Prathibha Official. So మేమైతే నేషనల్ మార్ట్కు వచ్చినాం అనమాట సామాన్ల కోసం. సో స్పెషల్ ఏంటంటే మా అత్తమ్మ ఫస్ట్ టైం నేషనల్ మార్ట్కు తీసుకొని వచ్చినాం మా అత్తమ్మని కూడా. సో లోపల మా అత్తమ్మ ఏం కొంటుందో కూడా చూద్దాం రండి.
ఇక మొదలెడదామా?
బై వన్ గెట్ వన్ అంట.
ఇదే ఇదే.
390కి రెండు అంట. ఎప్పుడైనా వచ్చినావా అత్తమ్మ? ఫస్ట్ ఫస్ట్ టైం కదా.
రాలేను, ఇదే ఫస్ట్.
సో ఫ్రెండ్స్, మా అత్తమ్మ ఫస్ట్ టైం వచ్చింది. ఇద్దరం సేమ్ సేమ్ తీసుకుంటున్నాం, కాకపోతే వేరే వేరే బాస్కెట్లు వేసుకుంటున్నాం, ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతుందని. So let's go start. So friends, ఒకసారి మొత్తం మనం డీమార్ట్ తీసుకుపోయినాం అనమాట, అందుకనే సేమ్ ఉంది కదా, అంత ఎగ్జైట్ అవుతలేదు.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
ఇలా ఇక్కడ అంతా స్టీల్ సామాన్లు అవి అన్నీ ఉంటాయి తెలుసా అత్తమ్మ? అటు సైడ్ నీకు కావాల్సినవి అన్నీ ఉంటాయి.
స్టీల్
సో ఫ్రెండ్స్, హెయిర్ కలర్స్ కోసం వెతుకుతుంది మా అత్తమ్మ, కాకపోతే ఆమెకు కావాల్సిన దొరకలేదు. ఇగో అత్తమ్మ ఇది. ఫ్రెండ్స్, ఇంకా నేను మా అత్తమ్మ అట్లా ఏమేమి కావాలన్నా అట్లా ఐటమ్స్ అన్నీ తీసుకుంటూ ముందుగా అయితే పోతున్నాం. సో అక్కడే ఎందుకు మాట్లాడలేదంటే బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ అయితే పెట్టారనమాట వాళ్ళు. సో ఇంకా ఆ సాంగ్ మన వీడియోలో వస్తుందని చెప్పేసి అక్కడ మాట్లాడడం అయితే ఆపేసినాం అనమాట. సో మా అత్తమ్మ అయితే చాలా ఎగ్జైట్మెంట్ అయ్యింది, చాలా రోజుల తర్వాత తీసుకొచ్చినాం కదా. ఇంకా ఆమె అయితే ఎక్కడ వెళ్ళదన్నమాట బయట. ఇంకా ఇక్కడ ఆయిల్స్ అయితే చాలా ఉన్నాయి, కాకపోతే మేము ప్యాకెట్సే తీసుకున్నాం ఈసారి, డబ్బాలు అయితే తీసుకోలేదు. ఇంకా అట్లా ముందుకు వచ్చిన తర్వాత ఉప్పులు పప్పులు అయితే ఉంటాయి కదా, ఇంకా ఏమేమి కావాలో ఎంత కావాలో అన్నీ అయితే ఒక కవర్లలో అయితే వేసుకున్న తర్వాత జోక్ పిచ్చేసుకుంటాం అనమాట. ఇక్కడ ఆవు నెయ్యి డబ్బాలు అయితే ఉన్నాయి, సో తీసుకున్నాము చెరొక డబ్బా. ఇంకా మనకు కావాల్సిన పప్పులు అయితే అన్నీ మనం కవర్లలో వేసుకొని వస్తే ఇక్కడైతే వీళ్ళు జోకేసి వాళ్ళు అక్కడ దానికి ప్రైజ్ అయితే వేసిస్తారనమాట. అవి తీసుకొని మనం బిల్డింగ్ దగ్గరికి వెళ్ళిపోవడమే. ఆల్మోస్ట్ చాలా సేపు మేము మాట్లాడినాం, కానీ కాకపోతే అంతా నేను తీసేసిన అనమాట, ఎందుకంటే మ్యూజిక్ వస్తుంది. మొత్తానికి మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, బిల్డింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా మా అత్తమ్మ బిల్ వచ్చేసి 2000 పైన అయింది, మాదైతే 3000 అయిందనమాట. సో ఈ వీడియో ఇంతే, నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Bye, love you.